మీరు చెప్పిన పని అయిపోయిందన్నా. అయినా మనల్ని ఆపేది ఎవరన్నా?
యారా కబ్జా కంత్రీలు ఎలా వచ్చారేంటి?
ఈ ల్యాండ్ కబ్జా చేయడానికి వచ్చాం.
కబ్జా చేయడానికి ఇది లిటిగేషన్ లో ఉన్న నీ బాబుగా ల్యాండ్ అనుకుంటున్నావేంట్రా? ఇది తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీలో ఉన్న పావని రాయల్ రా.
గవర్నమెంట్ రియల్ ఎస్టేట్ చేస్తుందా? కొలికెత్తావా ఏంటి? కొలికెత్తావా? కొలికెత్తావా?
మొట్టమొదటిసారి Telangana government H M D A Pavani group real estate సంస్థతో కలిసి Pavani royal open plot project చేస్తుంది. త్వరలో ఆక్షన్ కి వెళ్తుంది. ఏంటి చూస్తున్నారు? ఆక్షన్ కు ముందే యాక్షన్ లోకి దిగి పావని రాయల్ లో ఇన్వెస్ట్ చేస్తే డబుల్ అప్రిషియేషన్ గ్యారంటీడ్.
చిట్టి, ఐదు నిమిషాల్లో వంట పూర్తయిపోవాలి. ఆ వెరైటీ డిషెస్ టేస్టీగా ఉండాలి, హెల్తీగా, క్వాలిటీగా ఉండాలి. ఒక సొల్యూషన్ చెప్పు. టెక్నాలజీ దగ్గర కూడా ఆన్సర్ లేదు. నువ్వు చెప్పు బామ్మ, ఆ కాలంలో ఎలా చేసేదానివి తాతగారికి?
నీ చేతిలో మ్యాజిక్ ఉందా అమ్మా?
ఆ మ్యాజిక్ అమ్మ చేతితో పాటు బ్యాంబినోది కూడా.
చెప్పు బామ్మ. సార్,
ఆనాడైనా ఈనాడైనా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎన్ని వెరైటీలైనా ఒకటే సొల్యూషన్, బ్యాంబినో. అతి తక్కువ సమయంలో అద్భుతమైన వంటలు, రుచితో పాటు ఆరోగ్యం, నాణ్యత విషయంలో మూడు తరాల నమ్మకం, బామ్మకి తెలిసిన మ్యాజిక్ బాంబినో, తెలుగింటి తొలి రుచి.
బాయ్.
ಪ್ರಿಯಾ, ಒಂದ್ ನಿಮಿಷ, ಬ್ರೇಕ್ಫಾಸ್ಟ್ ಮಾಡೋಗು.
ಸಾರಿ, ಆಫೀಸ್ನಲ್ಲಿ ಅರ್ಜೆಂಟ್ ಮೀಟಿಂಗ್ ಇದೆ. ಐದು ನಿಮಿಷದಲ್ಲಿ ಕ್ಯಾಬೇ ಬಂದ್ಬಿಡುತ್ತೆ. ಇನ್ಮೇಲೆ ಡೈರೆಕ್ಟ್ ಲಂಚೇ. ಬಾಯ್.
ನಿನ್ ಕ್ಯಾಬ್ ಬರೋ ಹೊತ್ತಿಗೆ ನಿನ್ಗಿಷ್ಟವಾದ ಬ್ರೇಕ್ಫಾಸ್ಟು ರೆಡಿ ಆಗುತ್ತೆ.
ಹೇಗೆ?
ಹೀಗೆ ಬ್ಯಾಂಬಿನೋ ರೋಸ್ಟೆಡ್ ವರ್ಮಿಸೆಲ್ಲಿ ತುಂಬಾ ಕಡಿಮೆ ಸಮಯದಲ್ಲಿ ಅದ್ಭುತವಾದ ಅಡಿಗೆ, ರುಚಿಯಾಗಿ, ಆರೋಗ್ಯವಾಗಿ. ಬ್ಯಾಂಬಿನೋ, ನಮ್ಮ ಮನೆಯ ರುಚಿ.